Khammam Devarapalli గ్రీన్ఫీల్డ్ హైవే work పూర్తి స్థాయిలోకి రావాలంటే ఇక్కడే దంసలాపురం దగ్గర ఈ వర్క్ కంప్లీట్ అయితే గ్రీన్ఫీల్డ్ హైవే దరిదాపుగా అయినట్టు అనిపిస్తుంది. 25% వర్క్ ఇక్కడే ఉంది. ఇక్కడ కంప్లీట్ వర్క్ అయితే గ్రీన్ఫీల్డ్ హైవే కంప్లీట్ అయిందని అనుకోవచ్చు. అక్కడక్కడ ఏమన్నా 10% ఉంటే ఉండొచ్చేమో కానీ ఇక్కడ డే అండ్ నైట్ వర్క్ నడుస్తుంది. ఇది కంప్లీట్ అయితే పూర్తి స్థాయిలోకి అందుబాటులోకి వచ్చినట్టే. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే వర్క్ అందుబాటులో రాకపోవడానికి కారణం ఈ దంసలాపురం దగ్గర మున్నేరు వరద రావడం కారణంగా వర్క్ కొంత లేట్ అయింది. ఇక్కడే కొంతవరకు వర్క్ ఆగిందని తెలుస్తుంది. ఈ వర్క్ అతి త్వరలో కూడా అందుబాటులోకి వస్తుంది. ఖమ్మం అర్బన్ మండలం దంసలాపురం దగ్గర ఈ వర్క్ నడుస్తుంది. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే వర్క్ ఇంకా అందుబాటులోకి రాకపోవడం కారణం ఇక్కడ వర్క్ ఆగటం వల్లనే ఇంకా ఇది పూర్తి స్థాయిలోకి రాలేదని చెప్పవచ్చు. అతి త్వరలో అందుబాటులోకి వస్తుందని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇంకొక 2 నెలలు అనుకోవచ్చు. ఈ రెండు నెలల్లో కంప్లీట్ అవుతుంది అని వీళ్ళు చెప్పడం జరుగుతుంది ఇక్కడ.